Praise the Lord, hallelujah. మా ఇంటి కింద ఒక ఫ్యామిలీ ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్, ఒక పాప, ఒక బాబు. అయితే మొన్న నేను చూసేసరికి వాళ్ళంతా కూడా భవానీ మాల వేసుకొని ఉన్నారు. అంటే వాళ్ళ వైఫ్ కాదు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళ ఫాదర్. చాలా చిన్నపిల్లలు వాళ్ళు. అదేంటంటే చిన్న బిడ్డలు వాళ్ళకి చెప్పులు లేకుండా అలా నడిపిస్తున్నారంటే, చెప్పులు వేయచ్చు కదా అంటే, లేదమ్మా దుర్గాదేవి మాల వేసుకున్నారు కదా, అలాగ అమ్మ ఒప్పుకోదు, అలా చేయకూడదు అని చెప్పన్నారు. ఆ పిల్లలకి పాపం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి స్నానాలు చేసి ఎంత భక్తిగా ఎంత నిక్కచ్చిగా ఉంటారో. రాత్రి పన్నెండు ఒంటి గంట భజనలు అవుతూ ఉంటాయంట. అయినా సరే పడుకోకుండా అంతలా భజనలు చేస్తూ చాలా యాక్టివ్గా చాలా బాగా భక్తి చేస్తున్నారు. వాళ్ళని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను తెలుసా. నేను అనుకుంటాను వాళ్ళ దైవాన్ని వాళ్ళు దుర్గాదేవిలో చూస్తున్నారు. అయితే నా దైవం ఏసయ్య, అది నాకు తెలుసు. నేనెందుకు నాలుగు గంటలకు లెగలేకపోతున్నాను, ప్రేయర్ చేయలేకపోతున్నాను? వాళ్ళైతే అరిచి అరిచి కేకలు వేసి డాన్సులు చేసి ఆ దుర్గాదేవికి పూజలు చేస్తూ ఉంటున్నారు. మన చర్చెస్లో నేను చూస్తాను, వీళ్ళు అక్కడ ఆరాధన జరుగుతూ ఉంటుంది, ఎవరో కదా పాడుతున్నారు, ఎవరో పాటలు పాడుతూ ఉంటారు, అయినా వీళ్ళు చలనమే ఉండదు. ఏదో అటెండెన్స్ వేయించుకోవడానికి వెళ్ళినట్టుగా వెళ్తారు. సిగ్గు తెచ్చుకోవాలండి వాళ్ళని చూసి మనం సిగ్గు తెచ్చుకోవాలి. చిన్న బిడ్డలు కూడా చెప్పులు వేయకుండా ఉపవాసాలు ఉంటూ అల్పాహారాలు తింటూ స్నానాలు చేస్తూ అంతలా భక్తి చేస్తున్నారు హిందువులు. నువ్వు ఏసై నమ్ముకుంటున్నావు, ఆయన నిజమైన దేవుడని నీకు తెలుసు. కానీ ఎప్పుడైనా నాలుగు లెగ్స్ మనం ప్రార్థనలు చేసామా? మన బిడ్డలు వాళ్ళు చర్చుకు వస్తారో రారో, బైకులు ఇచ్చేసి ఊర్ల మీద వదిలేస్తారు, ఫోన్లు ఇచ్చి ఊర్ల మీద వదిలేస్తారు. ఏంటండి ఈ పరిస్థితి? కొన్ని కొన్నిసార్లు అన్యుల ద్వారా కూడా దేవుడు మనకు గుణపాఠం చెప్తూ ఉంటాడు, విని నేర్చుకోవాలి. హిందువులైతే కొన్ని రోజులు కొన్ని నెలలు అని చెప్పి డేస్ పెట్టుకొని అన్ని రోజులు కూడా ఎంతో నిక్కచ్చిగా ఉంటారు. కనీసం నాన్ వెజ్ జోలికి వెళ్ళరు, చెప్పులు వేసుకోరు, వాళ్ళ శరీరాలు పవిత్రంగా కాపాడుకుంటారు. ఇంట్లో వాళ్ళు మాత్రమే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళ భార్యలు, ఫ్యామిలీ అంతా కూడా అంతే భక్తిగా ఉంటూ అలా జపం చేసుకుంటా ఉంటారు. మరి నువ్వు నువ్వు క్రీస్తనే మాలేసావు, కాకపోతే ఒక డ్రెస్ అని చెప్పి కోడేసుకోవట్లేదు అంతే. కానీ నీ హృదయంలో క్రీస్తు అనే వస్త్రాన్ని నువ్వు ధరించుకోవాలి. ప్రతిరోజు ఆయన పట్ల చచ్చేంత వరకు భయము కలిగి బ్రతకాలి. ఆయన వాక్యాన్నే పాటించాలి, ఆయన కోసమే మరణించాలి. ఏది నీ భక్తి? నువ్వు నిజంగా అంతలా భక్తి చేస్తున్నావా? అయితే నిన్ను బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తున్నాడు. లేదా ఈ క్షణం నుంచి అయినా మారు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఈ మాటలు నీతోనే మాట్లాడుతున్నాడని గ్రహించు.